డియర్ ఫ్రెండ్స్, ఈరోజు భారతదేశంలోనే మహావీరుడైనటువంటి మహారాణా ప్రతాప్ గురించి నేను వీడియో చేయబోతున్నాను. వియత్నాం విజయానికి స్ఫూర్తినిచ్చిన భారతీయుడు మహారాణా ప్రతాప్. ప్రపంచంలో అగ్రరాజ్యమైన అమెరికాతో 20 ఏళ్లు పోరాటం చేసి దాని మెడలు వంచి విజయం సాధించిన దేశం వియత్నాం. అమెరికాపై సాధించిన విజయం తర్వాత వియత్నాం అధ్యక్షుడిని ఒక విలేకరి ఇలా ప్రశ్నించాడు. మీరు అమెరికాను ఎలా ఓడించారో ఎవరికీ అంతుపట్టడం లేదని అన్నాడు. ఆ విలేకరి అడిగిన ప్రశ్నకి వియత్నాం అధ్యక్షుడు చెప్పిన సమాధానం ఏమిటంటే, శక్తివంతమైన అమెరికాను ఓడించడానికి నేను గొప్ప దేశభక్తి గల ఒక భారతీయ రాజు చరిత్రను చదివాను. అతని జీవితం నుండి ప్రేరణ పొంది యుద్ధనీతి ప్రయోగాలతో విజయం సాధించాం అని అన్నాడు. ఎవరా భారతీయ రాజు అని విలేకరి అడిగితే వియత్నాం అధ్యక్షుడు లేచి నిలబడి అతడే రాజస్థాన్లోని మేవాడ్ వీరుడు మహారాజు రాణా ప్రతాప్ సింగ్ అని గర్వంగా ప్రకటించాడు. మహారాణా ప్రతాప్ సింగ్ పేరు చెప్పేటప్పుడు అతని కళ్ళల్లో వీరత్వం తొణికిసలాడింది. అలాంటి రాజు మా దేశంలో జన్మించి ఉంటే మేము ఈ ప్రపంచాన్నే జయించేవారమని అన్నాడు. కాలక్రమంలో వియత్నాం అధ్యక్షుడు చనిపోయిన తర్వాత అతడి సమాధి మీద ఇది మహారాణా ప్రతాప్ యొక్క శిష్యుడిదని రాశారు. కొన్నేళ్లకు వియత్నాం విదేశాంగ మంత్రి భారతదేశ పర్యటనకి విచ్చేశాడు. దేశంలోని గొప్పవారికి శ్రద్ధాంజలి ఘటించటానికి ఆయనకు మొదట గాంధీ సమాధి చూపించారు. ఆ తర్వాత ఎర్రకోట. ఇలా చూపించేటప్పుడు వియత్నాం మంత్రి మహారాణా ప్రతాప్ సమాధి ఎక్కడా అని ప్రశ్నించాడు. ఆ మంత్రి ప్రశ్నకు ఆశ్చర్యపోయిన భారత అధికారి అది ఉదయ్పూర్లో ఉందని తెలిపాడు. ఆయన ఉదయ్పూర్ వెళ్ళి సమాధిని దర్శించి అక్కడి నుంచి పిడికెడు మట్టిని తీసుకొని తన బ్యాగులో వేసుకున్నాడు. దీన్ని గమనించిన భారత అధికారి ఆ మట్టిని బ్యాగులో ఎందుకు వేసుకున్నారు అని అడిగాడు. ఇదే మట్టి దేశభక్తులైన వీరపుత్రులకు జన్మనిచ్చింది. రాజపుత్ర వీరుడు మహారాణా ప్రతాప్ 1540 మే 9న రాజస్థాన్లోని కుంభల్లో జన్మించాడు. 1568లో మేవాడ్ పాలకుడిగా బాధ్యతలు చేపట్టిన మహారాణా 1597 వరకు పరిపాలించాడు. గొప్ప చక్రవర్తిగా చరిత్రకారులు పేర్కొన్న అక్బర్ ఆ సమయంలో ఢిల్లీ సింహాసనాన్ని పాలిస్తున్నాడు. స్వాతంత్ర్యం, ఆత్మగౌరవం కోసం నిరంతరం మొఘలులతో పోరాటం చేస్తూ రాణా ప్రతాప్ ఏనాడు తల వంచలేదు. మహారాణా ప్రతాప్ ఒకసారి తలదించి తన కాళ్ళ మీద పడితే సగం హిందుస్థాన్కు రాజును చేస్తానని అక్బర్ ప్రతిపాదిస్తే దాన్ని తుచ్చమైందిగా తిరస్కరించాడు రాణా ప్రతాప్. రాణా ప్రతాప్ వాడిన ఈటె బరువు 80 కిలోలు, కవచం బరువు 80 కిలోలు. రాణా ప్రతాప్ వాడిన కత్తితో కలిపి 207 కిలోలు ఉండేవి. ఇవన్నీ ఉదయపూర్ మ్యూజియంలో ఉన్నాయి. ఒకసారి భారత పర్యటన కోసం అబ్రహాం లింకన్ సిద్ధమవుతుండగా తన తల్లిని తిరిగొచ్చేటప్పుడు ఏమి తీసుకురావాలి అని అడిగాడు. దానికి ఆమె రాజస్థాన్లోని మేవాడ్ నుంచి పిడికెడు మట్టి తీసుకురా. అక్కడి రాజు ఎంత విశ్వాసపాత్రుడిగా ఉండేవాడంటే సగం దేశాన్ని ఇస్తామని ప్రలోభపెట్టిన తన మాతృభూమినే కోరుకున్నాడు కానీ స్వార్థపడలేదని చెప్పిందట. అయితే కొన్ని కారణాల రీత్యా అతని పర్యటన రద్దయింది. ఈ విషయాలు బుక్ ఆఫ్ ప్రెసిడెంట్ యుఎస్ఏలో పేర్కొన్నారు. మహారాణా ప్రతాప్ 7 అడుగుల ఎత్తు ఉండేవాడు. ఆల్ బరోని అనే రచయిత మహారాణా ప్రతాప్ దగ్గర ఉన్న రామ్ ప్రసాద్ అనే ఏనుగు గురించి తన పుస్తకంలో రాశాడు. మేవాటి మీద యుద్ధం చేసేటప్పుడు మహారాణా ప్రతాప్తో పాటు అతని ఏనుగు రాంప్రసాద్ను కూడా బందీగా పట్టుకుంటే సరిపోతుందని అక్బర్ తన సైన్యంతో అన్నాడు. రాంప్రసాద్ మొఘలులకు చెందిన 13 ఏనుగులను హతమార్చింది. అలాగే దాన్ని బంధించడానికి 7 పెద్ద ఏనుగుల మీద 14 మంది నైపుణ్యం కలిగిన మావటీలు చక్రవ్యూహం పన్నారని అల్ బరోని తన రచనలో పేర్కొన్నాడు. బంధించిన రాంప్రసాద్ అనే ఏనుగును అక్బర్ ముందు నిలబెడితే దానికి పీర్ ప్రసాద్ అని నామకరణం చేశాడు అక్బర్. అయితే ఆ ఏనుగు 18 రోజుల వరకు మంచి నీళ్లు కూడా ముట్టుకోకుండా తన ప్రాణాలను విడిచిపెట్టింది. ఆ తర్వాత ఈ దృశ్యాన్ని చూసిన అక్బర్, ఈ ఏనుగునే వంచలేకపోయాను, మహారాణాను ఎలా వంచగలుగుతాను అని అన్నాడట. మరి నిజంగా మహారాణా ప్రతాప్ వంటి వీరులు మన దేశంలో జన్మించినందుకు మనం వారి ఎంతో గర్వించి వారిని ఎప్పుడూ కూడా స్మరించుకుంటూ వారి అడుగుజాడల్లో నడవలసిందిగా మన తర్వాత తరాల వారికి మనం బోధించవలసి ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి 10 మందికి షేర్ చేయవలసిందిగా కూడా కోరుతున్నాను. అందరికీ నమస్కారం.